నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, శుభాలేమిటి, ఏ దైవాన్ని ఆరాధించాలి, పరిహారాలేమిటి వంటి విషయాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, జ్యోతిష శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. bhakthi tv ప్రేక్షకులకు గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కర్కాటక లగ్నం. కర్కాటక లగ్నంలో సూర్య శుక్రుల సంచారం కొనసాగుతోంది. సింహంలో బుధుడు, ఎప్పటిలాగానే కన్యలో కేతువు, ధనుస్సులో చంద్రుడు, కుంభంలో శని, మీనంలో రాహువు, కుజ గురులు వృషభ రాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నారు.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి 4 గ్రహాలు యోగ్యంగా ఉన్నాయమ్మా. ప్రధానంగా గురు, శుక్ర, శని, కేతువులు. 2 శుభగ్రహాలు, 2 పాపగ్రహాలు. రెండో రాశిలో గురువు, నాలుగో రాశిలో శుక్రుడు, ఏకాదశంలో శని, ఆరులో కేతువు. శుభయోగం ఉన్నది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆర్థిక ఫలితాలు చాలా బాగుంటాయి. నిలువ చేసిన ధనము వృద్ధి చెందుతుంది. ధనము యొక్క విలువ పెరుగుతుంది. బాధ్యతాయుతంగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. ఉద్యోగంలో మిశ్రమకాలం ఉన్నా మీ కృషిని బట్టి సత్ఫలితాలు ఉంటాయి. దేనికి వెనకాడవద్దు. తెలియని కొన్ని సమస్యలు కొద్దిగా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది కాబట్టి ప్రతి పనిలో మానసిక దృఢత్వం చాలా అవసరం. అనాలోచితంగా ఏ పని చేయవద్దు. పని చేయబోయే ముందు ముఖ్యమైన వ్యక్తులతో సంప్రదించి సరైన నిర్ణయం తీసుకొని పనులు ప్రారంభించాలి. సమిష్టిగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆవేశానికి లోనయ్యే ప్రమాదం ఉంది కాబట్టి వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడాలి. వ్యాపార పరంగా శ్రద్ధ పెంచాలి. వ్యాపారంలో తెలియని ఆటంకాలుంటాయి. ఒక ప్రణాళికాపరంగా పనిచేస్తే ఆ అవరోధాలని అధిగమించి వ్యాపారంలో లాభాలు గడించవచ్చు. మనం ప్రణాళికలు లేకుండా కనుక పనిచేస్తే నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి మంచి శ్రద్ధాభక్తులతో పనిచేయండి. నష్టాలు రాకుండా జాగ్రత్త పడండి. వారం చివరి భాగంలో ఆశయాలు నెరవేరుతాయి.
గురుగారు, మేషరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
గురుగారు, మేషరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గురు శుక్ర గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. శుక్ర రవి గ్రహాలు మూడో రాశిలో, నాలుగో రాశిలో బుధుడు, 11వ రాశిలో రాహువు. ఆశయాలు నెరవేరుతాయి. మీరు చేసే పనులు నలుగురు గుర్తిస్తారు. సహాయ సహకారాలు సకాలంలో మీకు అందుతాయి. ఏకాగ్రతతో ఆలోచించి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. తోటి వారి నుండి సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీరు నమ్మకంగా పనిచేస్తే మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఉద్యోగంలో మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఉంటాయి. అద్భుతమైన వ్యాపార ఫలితాలున్నాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలు సాధించడానికి ఇది ఎంతో అనుకూలమైన సమయము. మీ యోగ్యతని అనుసరించి నిర్ణయాలు తీసుకొని విశేషమైన లాభాలు సాధించండి. ఎంత కృషి చేస్తే అంత ఫలితం అందుతుంది. అవసరాలకు తగ్గట్టుగా విజయాలు సాధించండి.
ఈ రాశివారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారికి కూడా 4 గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలంటారు?
బుధ శుక్రయోగం అనుకూలంగా ఉన్న కారణం చేత దానాలు అవసరం లేదు.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏడవ రాశిలో చంద్రుడు, 2లో శుక్రుడు, దశమంలో రాహువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. ఆశయం నెరవేరుతుంది. అద్భుతంగా శుభకాలం నడుస్తోంది. అందుకు అవసరమైన ప్రయత్నాలు చేస్తే సరిపోతుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. కష్టానికి తగిన ప్రతిఫలం ఆర్థికంగా అందుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించడానికి శుక్రగ్రహ యోగం ఎంతగానో సహకరిస్తోంది. బంగారు భవిష్యత్తు సంపాదిస్తారు. అలాగే ముఖ్యమైన కార్యాల్లో సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. కాలం మిశ్రమంగా ఉంది. ఎంత శ్రమిస్తే అంత ఫలితం మాత్రమే వస్తుంది కాబట్టి ఎక్కువగా కృషి చేయండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ శాంతంగా వ్యవహరించండి. ఒత్తిడికి లోను కాకుండా సమస్యల్ని పరిష్కరించండి. ఆవేశపడకుండా చూసుకోండి. ఓర్పుతో వ్యవహరించండి. ఉద్యోగపరంగా సకాలంలో పనులు మొదలుపెట్టి పూర్తి చేయాలి. మీ బాధ్యతలు మీరు జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలుంటాయి. తోటివారి నుండి సరైన సహకారం అందుతుంది. ధైర్యంగా కర్తవ్యాలను పూర్తి చేయండి. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో కష్టపడితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. నష్టాలు రాకుండా జాగ్రత్తగా పనులు నిర్వర్తించాలి. సకాలంలో పనిచేయడం ద్వారా వ్యాపారంలో కూడా మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు సూర్యనారాయణమూర్తిని స్మరించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించాలి.
గురుగారు, మిథున రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు దానంగా సమర్పించండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 6 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. 6వ రాశిలో చంద్రుడు, 2లో బుధుడు, జన్మ శుక్రుడు, ఏకాదశంలో జంట గ్రహాలు కుజ గురులు, తృతీయంలో కేతువు. ఏకాదశంలో ఒకరికొకరు మిత్రుడుగా ఉన్నటువంటి కుజ గురులు యోగించటం మంచిది. దివ్యమైన కాలం ఇది. ఆలోచించి చేసే పనులు విజయవంతమవుతాయి. రెండవ రాశిలో ధనస్థానంలో బుధుడు వ్యాపార యోగాన్ని విశేషంగా ప్రసాదిస్తున్నారు. పలు మార్గాల్లో ధనలాభాలుంటాయి. గతంలో ఏర్పడిన వ్యాపార సమస్యలు తొలగుతాయి. జన్మ శుక్రయోగం వల్ల మంచి ధనలాభం కూడా గోచరిస్తోంది. అందుకు అవసరమైన ప్రయత్నాలు చేయండి. క్రమంగా మీ యోగ్యత పెరుగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలుంటాయి. ఏకాదశంలో కుజుగురులు అనేక శుభ ఫలితాలని అందిస్తున్నారు. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. కొన్ని ఊహించని సంఘటనలు కలుగుతాయి. అందులో కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారాగా విఘ్నాలను అధిగమించి మంచిని పొందే అవకాశం కలుగుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అవగాహన సామర్థ్యంతో కృషి చేయండి. అనుకున్నది సాధిస్తారు. వారం ప్రారంభంలోనే అదృష్టయోగం సూచితం. మిత్రులకి మేలు జరుగుతుంది. మిత్రుల సహాయ సహకారాలు కూడా వారి నుండి మీకు అందుతాయి. కుటుంబ సభ్యుల వల్ల ఆనందం కలుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారికి 6 గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని మనస్సులో స్మరించడం మంచిది. ఓం శ్రీ మహాలక్ష్మి నమః ఈ నామాన్ని పఠిస్తే అదృష్టం వరిస్తుంది.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శుభదాయకం.
గురుగారు, ఏవేవి దానం చేయాలి?
6 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి ఒక్క గ్రహం కూడా అనుకూలించట్లేదు తల్లి. గతానుభవంతో నిర్ణయాలు తీసుకుని అమలు చేయాలి. ప్రశాంతంగా పనిచేయాలి. దేనికి తొందరవద్దు. ముఖ్యమైన అంశాలలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్య కార్యాలను కొంతకాలం వాయిదా వేసుకోవటం మంచిది. లేదు తప్పనిసరిగా చేయాల్సినటువంటి పరిస్థితి కనుక ఏర్పడితే జాగ్రత్తగా చేయాలి. ప్రతి పని లోతుగా ఆలోచించాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. పరిస్థితులకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ఓర్పు, సహనము చాలా అవసరము. ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండాలి. మనం పొరపాటు చేయకపోయినా పొరపాటు మన మీద పడుతుంది. అధికారుల నుండి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇబ్బందులు రాకుండా సున్నితంగా వ్యవహరించాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో, సమయస్ఫూర్తితో పరిస్థితులను అర్థం చేసుకుంటూ ఆ సమస్యలని పరిష్కారం చేయాలి. అపార్థాలకు తావలేకుండా సంభాషించండి. అసహనానికి గురి చేసేవారు ఉంటారు. ఆశయ సాధనలో విజయం సాధించాలంటే లక్ష్యం సిద్ధించేంత వరకు శాంతంగా ధర్మ మార్గంలో మీ కృషిని కొనసాగించండి. వ్యాపార రీత్యా మిశ్రమ ఫలితాలుంటాయి. కాబట్టి వ్యాపారంలో అనుకూల ఫలితాలు రావాలి అంటే బాధ్యతాయుతంగా సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. ఆర్థిక నష్టాలు వచ్చే సూచన కనపడుతోంది. కాబట్టి ఆర్థికంగా వచ్చిన ధనాన్ని, ఉన్న ధనాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో రవిశుక్రులు, 9లో గురువు, 6లో శని. ఎక్కడైనా సరే గోచారంలో జంట గ్రహాలు ఒకే రాశిలో ఉండి యోగిస్తున్నప్పుడు అందులో అది 9, 10, 11 స్థానాలు కనుక అయితే మరీ మంచిది. ఇక్కడ ఏకాదశంలో కన్యారాశి వారికి శుభప్రదమైనటువంటి యోగాలున్నాయి. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. మీ కృషిని బట్టి గుర్తింపు లభిస్తుంది. మీ బాధ్యతలు మీరు సకాలంలో పూర్తి చేయడం ద్వారాగా మేలు చేకూరుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మంచి ఫలితాలు ఉద్యోగంలో సిద్ధిస్తాయి. ఉద్యోగపరమైన అభివృద్ధిని సాధించడానికి ఇది ఎంతో యోగ్యమైన కాలము. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఏకాదశంలో ఉన్న సూర్యగ్రహము మేలు చేస్తుంది. క్రమక్రమంగా ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. స్వల్ప ప్రయత్నంతోనే ఆశయం నెరవేరుతుంది. పనుల్లో స్పష్టమైన ఆలోచన విధానంతో ముందుకు సాగండి. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ఆర్థికంగా అభివృద్ధిని సాధించడానికి కాలం సహకరిస్తుంది. ఉన్న ధనాన్ని జాగ్రత్తగా బుద్ధిబలంతో వాడుకోండి. కాలానుగుణంగా ముందుకు సాగండి. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. మొహమాటాన్ని పక్కన పెట్టి పనిచేస్తే వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. కృషిని బట్టి వ్యాపారంలో మేలైన ఫలితాలు సాధించడానికి అవకాశం ఏర్పడుతుంది.
ఈ రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కన్యారాశి వారు లక్ష్మీ అమ్మవారిని స్మరించడం మంచిది.
కన్యారాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ ధ్యానం, లక్ష్మీ దర్శనం శుభప్రదం.
ఏవేవి దానం చేయాలి గురుగారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి కూడా 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవి, తృతీయంలో చంద్రుడు, లాభంలో బుధుడు, ఆరులో రాహువు. అదృష్టం వరిస్తుంది. మంచి ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా విజయాలు సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా అందులో విజయమే ఉంటుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మిత్రుల సహాయ సహకారాలు చక్కని శుభాన్నిస్తాయి. తోటివారి నుండి మేలు చేకూరుతుంది. అధికారుల అండ పెరుగుతుంది. లక్ష్యాలను త్వరగా పూర్తి చేయండి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. కాలం అనుకూలంగా ఉంది. బంగారు భవిష్యత్తుకు అవసరమైన మార్గాలు సుగమమవుతాయి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడానికి కాలం ఎంతగానో అనుకూలంగా ఉంటుంది. అవసరాలకు తగ్గట్టుగా ఆలోచనలు చేయండి. వ్యాపార యోగం శుభప్రదం. సానుకూలమైన ఫలితాలు సిద్ధిస్తాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ఆర్థిక ఫలితాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ సందర్భాన్ని బట్టి ధనాన్ని సద్వినియోగం చేయండి. తగినంత విశ్రాంతి తీసుకుంటూ పనులు ప్రారంభించి పూర్తి చేసుకోండి. ఏది లోతుగా ఆలోచించవద్దు. వారం చివరి భాగంలో శుభం జరుగుతుంది.
తులారాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
తులారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం ఉత్తమం. ఓం శ్రీం లక్ష్మీ నమః ఈ నామాన్ని రోజులో 3 సార్లైనా స్మరించండి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
4 గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 3 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. 7వ రాశిలో గురువు, 9లో శుక్రుడు, లాభంలో కేతువు. మనోబలంతో పనులు చేయండి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. ఆర్థికపరమైన లాభాలు కలుగుతాయి. భాగ్య శుక్రయోగం ధనలాభాన్ని ఇస్తుంది. భూగృహ వాహనాది యోగాలు శుభ ఫలితాలను ఇస్తాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. కృషిని బట్టి మీ అభివృద్ధి ఉంటుంది కాబట్టి బాగా శ్రమించండి. నిరుత్సాహానికి గురి కావద్దు. అధైర్యపడవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఊహించవద్దు. ఉత్సాహంగా ఉండాలి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. ఈర్ష్యతో కొందరు ఇబ్బంది కలిగించాలని చూస్తారు. ఏది మనసుకు తీసుకోవద్దు. ప్రశాంత చిత్తంతో మీ బాధ్యతలను మీరు పూర్తి చేయండి. ఏది మీకు హితాన్ని ఇస్తుందో ఆ పనులు మాత్రమే చేయాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో మనం మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. చెడు ఎదురు కాకుండా చూసుకోవాలి. మానసిక సంఘర్షణకు గురి చేసేవారు ఉంటారు. కాబట్టి సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. గతానుభవంతో ఆలోచించే ప్రయత్నం చేయండి. మొత్తం మీద శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృశ్చిక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. జన్మచంద్రుడు, షష్ఠ కుజుడు, అష్టమ శుక్రుడు, తృతీయ శని, దశమ కేతువు. లక్ష్య సాధనలో విజయం త్వరగా లభిస్తుంది. శీఘ్ర శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఆలోచనలు మేలు చేస్తాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కలిసి వస్తుంది. ధైర్యంగా ఉత్సాహంగా పనిచేయడం ద్వారా తోటివారి నుండి ప్రశంసలుంటాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. బాధ్యతాయుతమైన ప్రవర్తన శుభ ఫలితాన్ని ఇస్తుంది. బంగారు భవిష్యత్తును సాధించడానికి మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శ్రమకు తగిన ప్రతిఫలం ఆర్థికంగా లభిస్తుంది. ధనపరంగా కలిసొస్తుంది. వృధా వ్యయాన్ని తగ్గించే ప్రయత్నం చేయండి. అవసరాలకు తగ్గట్టుగా ఖర్చు చేయండి. మొహమాటం వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. పట్టుదలతో పనిచేస్తే లాభాలుంటాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే వ్యాపారంలో మేలు చేకూరుతుంది. సకాలంలో పనులు ప్రారంభించి వాటిని సక్రమంగా నిర్వర్తించడం ద్వారా వ్యాపారంలో ఆటంకాలు తొలగుతాయి. పనులు మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఆపద్దు, ఓర్పుతో వాటిని పూర్తి చేయండి. వారం చివరి భాగంలో శుభం జరుగుతుంది.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 2 గ్రహాలే యోగిస్తున్నాయమ్మా. పంచమంలో గురువు, తృతీయంలో రాహువు. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. సకాలంలో మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. ప్రతి పని లోతుగా ఆలోచించి పనిచేయాలి. అప్పుడే మీ ఆటంకాలను మీరు అధిగమించి విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. మీ బాధ్యతలని దృష్టిలో పెట్టుకొని ప్రశాంతంగా మాట్లాడాలి. అపార్థాలకు అవకాశం ఉంది. దేనికి తొందరపడవద్దు. ఏ విషయంలోనూ నిరుత్సాహం చెందవద్దు. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. సంయమనాన్ని పాటించడం ముఖ్యం. శాంతంగా పనిచేయండి. మీ ఆశయం సిద్ధించేంత వరకు పనులను మధ్యలో ఆపకుండా కృషిని కొనసాగించండి. ఒక్కసారి విఘ్నం ఏర్పడి పనులు ఆగిపోతే వాటిల్లో మళ్ళీ విజయం రావటం కష్టమవుతుంది. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. నిర్ణయాలు మేలు చేస్తాయి. బుద్ధి బలంతో కృషి చేస్తే వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వ్యాపారంలో ఈ వారంలో ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. కాలం వ్యతిరేకంగా ఉంది కాబట్టి పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించాలి. మిత్రుల సూచనలు శ్రేయస్సునిస్తాయి. ప్రధానమైన కార్యాలు చేసేటప్పుడు దగ్గర వారితో సంప్రదించి మంచి నిర్ణయం తీసుకోవటం మంచిది. సౌమ్య సంభాషణ శాంతిని ప్రసాదిస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, మకర రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం కొద్దిగా నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురువుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయమ్మా. ఆరవ రాశిలో రవి, లాభంలో చంద్రుడు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదం. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సూర్య అనుగ్రహం వల్ల సఫలమవుతాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. మీరు ఆశించిన ఫలితాలు సాధించడానికి యోగ్యమైన కాలం. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. విశ్వాసంతో పనిచేయండి, అభీష్ట సిద్ధి కలుగుతుంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా అధికారుల ప్రశంసలు కూడా లభిస్తాయి. ఏ పని ఎప్పుడు చేయాలో, ఎంత చేయాలో అంత మాత్రమే చేయండి. తక్కువ చేయొద్దు, ఎక్కువ చేయొద్దు. మీ బాధ్యతలను మీరు చక్కగా నిర్వర్తిస్తే ఎటువంటి సమస్య ఉండదు. ఎందుకంటే గ్రహయోగం అనుకూలంగా తక్కువగా ఉన్నది, వ్యతిరేకంగా ఎక్కువగా ఉంది. తక్కువ అనుకూలం ఉన్నప్పుడు జాగ్రత్తగా పనిచేయాలి. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. కాలానుగుణంగా వ్యవహరించండి. లోతుగా ఆలోచించడం వల్ల శ్రమ పెరుగుతుంది. శాంతంగా ఆలోచిస్తే మేలు జరుగుతుంది. ఆవేశపడద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారంలో ఏకాగ్రతను పెంచాలి. బుద్ధి బలంతో వ్యవహరిస్తే ఆటంకాలు తొలగుతాయి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఇప్పుడు ఏ విధంగానూ చేయొద్దు. ఎటువంటి ప్రయోగాలు చేయొద్దు. కాలం అనుకూలంగా లేదు కాబట్టి అపార్థాలకు అవకాశం లేకుండా జాగ్రత్తగా నిదానంగా మాట్లాడాలి. మితభాషణం శాంతినిస్తుంది. కుటుంబ సభ్యుల సూచనలు కలిసి వస్తాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలని పఠించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి దివ్యమైన కాలం నడుస్తుందమ్మా. నాలుగు గ్రహాలు యోగ్యంగా ఉన్నాయి. 10వ రాశిలో చంద్రుడు, 3వ రాశిలో కుజుడు, 6వ రాశిలో బుధుడు, పంచమంలో శుక్రుడు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. ఆశించిన ఫలితాలు వెంటనే కలుగుతాయి. వ్యాపారంలో లాభాలుంటాయి. సహాయ సహకారాలు అందుతాయి. నూతన ప్రయత్నాలు శుభప్రదమవుతాయి. ప్రశంసలుంటాయి. మేలు చేకూరుతుంది. ఆర్థికంగా బలపడతారు. వృధా వ్యయాన్ని తగ్గిస్తే రుణ సమస్యలు ఎదురుకావు. ఆర్థికాభివృద్ధిని సాధించడానికి యోగ్యత పెరుగుతుంది. ఈ కాలం కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఉత్సాహంగా చేసే పనుల్లో విజయం లభిస్తుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. దేనికోసం ఎదురు చూస్తున్నారో అది లభిస్తుంది. కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. స్థిర చిత్తంతో ధైర్యంగా శాంతంగా మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. బంగారు భవితవ్యం లభిస్తుంది. ఒత్తిడి ఉన్నప్పటికీ సకాలంలో పనులు పూర్తి చేసుకోవడం ద్వారాగా ఆటంకాలని అధిగమించవచ్చు. ఉద్యోగంలో శాంతంగా ఉండండి. ఏది లోతుగా ఆలోచించవద్దు, చెడు ఊహించవద్దు. ఏకాగ్రచిత్తంతో పనిచేస్తే అధికారుల ప్రశంసలుంటాయి. కొన్ని సమస్యల నుండి బయటపడతారు. ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
గురుగారు, మీనరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు సూర్యనారాయణమూర్తిని స్మరించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించాలి.
గురుగారు, మీనరాశి వారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు దానంగా అర్పించండి.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఈ వారం అసలు ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా పరిహారాలను కూడా చాలా చక్కగా తెలియజేశారు. మా ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు మీకు.